గంధర్వ చక్రవర్తి కూతురు ఏడవ భాగము. నిరాశతో ఇంటికి వెళ్ళిన హసన్కు అంతలోనే మళ్లీ కొత్త ఆశ చిగుర్చింది. అతనికి రాజకుమార్తెలు జ్ఞాపకం వచ్చారు. అతని తల్లికి మళ్లీ వీడ్కోలు చెప్పి ఒంటెని పిలిచి దానిపై తన అక్కల వద్దకు బయలుదేరి వెళ్ళాడు. అతను అంత త్వరగా తిరిగి వచ్చినందుకు వాళ్ళు పరమానందం చెందారు. అతను వారితో జరిగిందంతా చెప్పి శోకంతో వివసుడైపోయాడు. వారు అతన్ని ఊరడించారు. వాక్వాక్ దీవులకు వెళ్లే మార్గం నాకు చెప్పండి, అక్కడ విచారిస్తే తన జాడ తెలుస్తుందని నా భార్య వెళ్ళిపోయేటప్పుడు చెప్పిందట అన్నాడు హసన్. ఏడుగురు అప్పచెల్లెళ్ళు ముఖాముఖాలు చూసుకుని తల్ల వంచుకున్నారు. చివరికి వారు, హసన్, చెయ్యి ఎత్తి స్వర్గాన్ని తాకటమైనా నీకు సాధ్యమవుతుందేమో గాని వాక్వాక్ దీవులకు వెళ్లడం సాధ్యం కాదు అన్నారు. హసన్ పెట్టుకున్న ఆశలన్నీ అడుగంటిపోయాయి. దుఃఖావేశం ముంచుకొచ్చింది. అతన్ని పెంచుకున్న ఆఖరు రాజకుమార్తె ఊరడించి, నీకు నీ భార్యా బిడ్డలు దక్కే యోగం ఉంటే ఏదో ఒక ఉపాయం దొరక్కపోదు హసన్. మేము మాకు చేతనైందంతా చేస్తాము గాని చేతులు కట్టుకు కూర్చోము, దిగులు పడకు అని ధైర్యం చెప్పింది. ఈ రాజకుమార్తెలకు అబ్దుల్ ఖద్దూస్ అని ఒక మేనమామ ఉన్నాడు. ఆయన ఏడాదికొకసారి తన మేనకోడళ్లను చూడడానికి వస్తాడు. ఆయనను అవసరం పడి పిలవాలంటే ఒక రకమైన గుగ్గిలం నిప్పులో వెయ్యాలి. ఆ గుగ్గిలం పెద్ద రాజకుమార్తె వద్ద ఉంది. దానిని కొంచెం తీసి నిప్పుల మీద వెయ్యగానే పెద్ద సుడిగాలి వీచింది. అది అణగారిపోగానే తెల్ల ఏనుగునెక్కి అబ్దుల్ ఖద్దూస్ చక్కా వచ్చాడు. నేను వచ్చి ఏడాది అయింది. రేపు బయలుదేరి వద్దామనే అనుకుంటున్నాను. ఇంతలో మీరే పిలిపించారు. ఏదో విశేషం ఉండాలి. ఏమిటది అని ఆయన తన మేనకోడళ్లను అడిగాడు. మరేం లేదు, నీ వల్ల మాకొక సహాయం కావాలి అన్నారు రాజకుమార్తెలు. ఇచ్చేశాను, ఏమిటా సహాయం అన్నాడాయన. వారు ఆయనకు హసన్ కథ అంతా వివరంగా చెప్పి, మా తమ్ముడు హసన్ వాక్వాక్ దీవులకు వెళ్లే మార్గం నువ్వు చెప్పాలి అన్నారు. ఆయన మూతిమీద వేలు వేసుకుని తల వంచి దీర్ఘాలోచన చేసి ఏమేమిటో గుణించుకుని చివరకు, లాభం లేదు, మీ తమ్ముడు అసాధ్యం తలపెట్టాడు, అతను వాక్వాక్ దీవులు చేరడం అసంభవం అనేశాడు. ఈ మాట అతని బుద్ధికి అంటేలాగు చెప్పు, నీ సలహా కూడా ఇయ్యి అన్నారు రాజకుమార్తెలు. అబ్దుల్ ఖద్దూస్ హసన్తో, నాయనా, తోకచుక్కలు సంచార గ్రహాలు కూడా నిన్ను వాక్వాక్ దీవులకు చేర్చలేవు. ఆ దీవులలో గంధర్వ చక్రవర్తి భద్రుడై ఉంటాడు. ఆ దీవులను సైనిక కన్యల ముఠాలు కాపాడుతూ ఉంటాయి. సప్త సముద్రాలు సప్త నగాలు దాటితేనే గాని ఆ దీవులను చేరలేవు. అక్కడికి వెళ్ళడం నీకు అసాధ్యం. అందుచేత ఆ ప్రయత్నం మాని నీ అక్కలతో సుఖంగా కాలక్షేపం చేస్తూ ఇక్కడే ఉండిపో. లేనిపోని ప్రమాదాలెందుకు కొని తెచ్చుకుంటావు అని హితం చెప్పాడు.
ఈ మాటలు విని హసన్ ముఖం పాలిపోయింది. అతను పెద్ద పెట్టున కేక వేసి విరుచుకు పడిపోయాడు. అతన్ని చూసి అబ్దుల్ ఖద్దూస్కు జాలి కలిగింది. హసన్కు స్పృహ తెలియగానే ఆయన అతని భుజం మీద చెయ్యి వేసి, నీ సంగతి ఇలా వదిలివేయటం నాకే బాగాలేదు, ఏదైనా దారి ఉందేమో చూస్తాం, నా వెంట వస్తావా అని అడిగాడు. హసన్కు మళ్లీ ప్రాణం వచ్చినట్టయింది. అతను ఎగిరి గంతేసి ముసలాయన్ను వెంబడించాడు. ఇద్దరూ తెల్ల ఏనుగు పైకెక్కి కూర్చున్నారు. ఖద్దూస్ దాని చెవిలో ఏదో చెప్పాడు. వెంటనే ఏనుగు గాలిలోకి లేచి అద్భుత వేగంతో ప్రయాణించి నీలిపర్వతం చేరుకుంది. నీలిపర్వతంలో ఒక గుహ, దానికి నీలం రంగు గల ఉక్కు తలుపు ఉన్నాయి. వృద్ధుడి తలుపు తట్టగానే నీలఛాయగల ఒక నీగ్రో నీలి ఖడ్గము, నీలి డాలు పట్టుకుని వచ్చాడు. వృద్ధుడు రెప్పపాటులో వాడి కత్తి డాలు లాగేసి అవతల పారేశాడు. వెంటనే నీగ్రోవాడు వారికి దారి ఇచ్చాడు. ఇద్దరూ గుహలో ప్రవేశించినాక వాడు తలుపు మూశాడు. గుహ మార్గం గుండా వారు ఒక మైలు దూరం నడిచాక రెండు వాకిళ్లు కనిపించాయి. రెంటికి బంగారు తలుపులున్నాయి. అబ్దుల్ ఖద్దూసు ఒక వాకిలి తలుపులు తోసి లోపలికి వెళ్ళిపోయాడు. ఆయన ఆదేశానుసారం హసన్ వెలుపలనే ఉండిపోయాడు. ఒక గంట గడిచాక ఆయన ఒక గుర్రాన్ని వెంట పెట్టుకుని బయటికి వచ్చాడు. గుర్రము దాని జూలు కూడా నీలంగానే ఉన్నాయి. ఆయన హసన్ను ఆ గుర్రం ఎక్కమని రెండో ద్వారం తెరిచాడు. ఆ ద్వారం అవతల నీలాకాశం తప్ప మరేమీ లేదు. నాయనా, ఆఖరిసారి ఆలోచించి నిర్ణయించుకో. నీకు ఘోర ప్రమాదాలు ఎదురవుతాయి. వాటిని ఎదుర్కొంటావా లేక మీ అక్కల దగ్గరికి తిరిగి వెళ్ళిపోతావా అని ఆయన హసన్ను అడిగాడు. వెయ్యి మరణాలనైనా ఎదుర్కొంటాను అన్నాడు హసన్. కనిపించిన మీ అమ్మ కోసమైనా వెనక్కు తిరిగి వెళ్ళవా అని వృద్ధుడు అడిగాడు. నా భార్యను పిల్లలను వెంట తీసుకోకుండా మా అమ్మ వద్దకు తిరిగి వెళ్ళను అన్నాడు హసన్. అలాగే కాని హసన్, ఈ ఉత్తరం తీసుకో. గుర్రాన్ని నీవు నడపనవసరం లేదు, దానికి దారి తెలుసు. అది నిన్ను నల్లపర్వతం వద్ద దించుతుంది. నల్ల గుహ వద్ద దిగి గుర్రాన్ని గుహలోకి వెళ్ళిపోనియ్యి. ఒక వృద్ధుడు బయటికి వస్తాడు. ఆయన నిలువుగా నల్లగా ఉంటాడు. కాని మోకాళ్ల దాకా పెరిగిన తెల్లటి గడ్డం ఉంటుంది. ఆయనకు వందనం చేసి ఈ ఉత్తరం ఇయ్యి. ఆయన పక్షులకు రాజు, నాకు పైవాడు. ఆయన సహాయం లేకుండా నీ పని సానుకూలం కావడం అసంభవం. ఆయన మెప్పు పొందు అని అబ్దుల్ ఖద్దూస్ గుహ ప్రవేశించాడు. నీలం గుర్రం గట్టిగా సకిలించి ఆకాశంలోకి ఎగిరింది. అబ్దుల్ ఖద్దూస్ ఇచ్చిన నీలిగుర్రం ఎక్కి హసన్ పగ్గాలు వదిలేశాడు. అప్పుడు ఆ గుర్రం బాణంలాగా సూటిగాను అతి వేగంగానూ ప్రయాణిస్తూ పది రోజుల కాలంలో పది సంవత్సరాల నడక ముగించి ఒక నల్లని పర్వత పంక్తిని చేరుకుంది.
ఆ పర్వత పంక్తి తూర్పు పడమరలుగా వ్యాపించి ఉంది. నీలిగుర్రం గట్టిగా సకిలించి పర్వతాల మీద దిగగానే ఎక్కడి నుంచో నల్లని గుర్రాలు వేనకు వేలుగా వచ్చి నీలిగుర్రాన్ని చుట్టుముట్టాయి. నీలిగుర్రం వాటి మధ్యగా వెళ్లి ఒక నల్లని గుహను సమీపించింది. గుహ వెలుపల హసన్ను దించి అది గుహలోకి వెళ్ళిపోయింది. గుహ వెలుపల హసన్ ఒక గంటసేపు కాచుకున్నాక ఒక గౌరవనీయుడైన వృద్ధుడు గుహ నుంచి వెలికి వచ్చాడు. అతను కారు నలుపుగా ఉండడమే కాక నల్లని దుస్తులు కూడా ధరించాడు. నడుము కిందకి వెళ్లాడే ఆయన గడ్డం మటుకు తెల్లగా ఉంది. ఈయన సాక్షాత్తు సులేమాన్ కొడుకైన అలీ. హసన్ ఆయన ముందు భక్తిగా మోకరించాడు. తర్వాత ఆయనకు అబ్దుల్ ఖద్దూస్ రాసిన ఉత్తరం అందించాడు. అలీ ఆ ఉత్తరాన్ని మౌనంగా తీసుకుని గుహలోకి వెళ్ళిపోయాడు. ఎంతోసేపు గడిచింది. హసన్ నిరాశ చెందుతుండగా వృద్ధుడు తెల్ల దుస్తులు ధరించి గుహలో నుంచి వచ్చి లోపలికి రమ్మని సైగ చేసి తనతో పాటు అతన్ని గుహ లోపల ఉన్న ఒక సావడిలోకి తీసుకువెళ్ళాడు. అది రత్నాలు పొదిగిన సావడి. దాని నాలుగు మూలల తివాసీలపై నలుగురు జ్ఞానులు కూర్చుని ఉన్నారు. వారి పక్కన గ్రంథాలు దొంతళ్ళు దొంతళ్ళుగా పేర్చి ఉన్నాయి. సావడి మధ్య వృద్ధుడి శిష్యులు ఏడుగురున్నారు. వారు ఏమేమో రాస్తున్నారు. అలీ రాగానే అందరూ లేచి ఆయన సావడి మధ్య కూర్చోగానే అందరూ ఆయన్ను పరివేష్టించి కూర్చున్నారు. అప్పుడు హసన్ వారందరికీ తన కథ అంతా చెప్పాడు. తర్వాత అందరూ చర్చించి హసన్కు సహాయం చెయ్యటమే ఉచితమని వృద్ధుడికి సలహా ఇచ్చారు. వారి సలహా విని ఆయన, నిజమే, కాని వాక్వాక్ దీవులకు వెళ్లడం తేలిక కాదు, తిరిగి రావడం మరింత కష్టం. యోధకన్యల నుంచి అతనికి రాగల అపాయం మాట చెప్పనే అవసరం లేదు. ఈ కుర్రవాడు తన భార్యను ఎలా కలుసుకోగలుగుతాడో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. వృద్ధుడి మాటలతో మరింత దుఃఖపడిపోతూ హసన్ ఆయన కాళ్లపై పడి తనకు భార్యాదానము పుత్రదానము చెయ్యమని ప్రార్థించాడు. చావటానికి నీలాగా ఆత్రపడేవాణ్ణి నేనెక్కడా చూడలేదు. నీవు తలపెట్టిన పని ఎంత ప్రమాదకరమైనది నీకు కొంచెం కూడా తెలియదు. అయినప్పటికీ నా చేతిలో ఉన్న సహాయమంతా నేను చేస్తాను అంటూ వృద్ధుడు తన గడ్డం నుంచి కొన్ని వెంట్రుకలు పీకి హసన్కిచ్చి, నీకు ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఈ వెంట్రుకల్లో ఒకటి తీసి కాల్చినట్టయితే నేను తక్షణం వచ్చి నీకు సహాయం చేస్తాను అన్నాడు. తర్వాత ఆయన తల ఎత్తి పైకి చూసి చప్పట్లు చరిచాడు. వెంటనే ఒక భూతం వారి ఎదుట ప్రత్యక్షమైంది. వృద్ధుడు హసన్తో, వీడి వీపు మీద సవారీ అయి వెళ్ళు, వీడు నిన్ను కర్పూర ద్వీపం మీద దించుతాడు. ఆ పైన నీ దారి నీవే చూసుకోవాలి. కర్పూర ద్వీపం గడిచి అవతలి చివరకు వెడితే వాక్వాక్ దీవులుండే సముద్రం యొక్క యువతలి తీరం చేరుకుంటావు. ఆ తర్వాత భగవంతుడే ఉన్నాడు అన్నాడు. హసన్ వృద్ధుడికి మిగిలిన వారికి నమస్కారాలు పెట్టి భూతం వీపు మీద ఎక్కి కూర్చున్నాడు. భూతం ఆకాశమార్గాన ప్రయాణించి అతన్ని కర్పూర ద్వీపం మీద దించి తన దారిన తాను వెళ్ళిపోయింది. నిగనిగ మెరుస్తూ సువాసన వెదజల్లే ఆ కర్పూర ద్వీప మైదానం మీద పడి హసన్ నడవసాగాడు. కొంత దూరం వెళ్లేసరికి అంత దూరాన అతనికి ఒక గుడారులాంటిది కనబడింది. ఎత్తైన గడ్డి మధ్యగా అతను దానికేసి నడుస్తూ కాలికి ఏదో తగిలి పడిపోయాడు. హసన్కు తగిలింది ఒక మహాకాయుడి శరీరం. అతనికి గుడారంలాగా కనిపించినది ఆ మహాకాయుడి చెవి. ఆ మహాకాయుడు నిద్రపోతూ హసన్ తన పైన పడగానే పెద్ద పెడబొబ్బ పెట్టి తాటి చెట్టు ప్రమాణాన లేచి నిలబడి హసన్ను పిచ్చికను పట్టుకున్నట్టు పట్టుకుని పైకెత్తాడు. హసన్ భయంతో గిలగిలా కొట్టుకుంటూ రక్షించండి, కాపాడండి అని పెద్దగా కేకలు పెట్టాడు. ఈ పక్షి చిత్రంగా కూస్తుందే, దీన్ని మా రాజుగారికి బహుమానం ఇస్తాను అనుకున్నాడు మహాకాయుడు. కర్పూర ద్వీపపు రాజు ఒక రాతి మీద కూర్చుని ఉన్నాడు. ఆయన కూడా హసన్ను చూసి ఏదో పిట్ట అని, రక్షించండి కాపాడండి అని అతను అరిచే అరుపులు కూత అని అనుకుని చాలా ముచ్చటపడ్డాడు. ఆయన ఒక పంజరంలో హసన్ను పెట్టి అతనికి నీరు ఆహారము ఇస్తూ తన ఇంట వేళ్లాడగట్టాడు. రోజులు గడిచాయి. హసన్ పంజరంలో చిక్కి పాలిపోయి నీరసించసాగాడు. చివరకు అతనికి ప్రాణాపాయ స్థితి కూడా ఏర్పడింది. ఆ స్థితిలో అతనికి వృద్ధుడి వెంట్రుకలు జ్ఞాపకం వచ్చాయి. రాజు కూతురు అతన్ని ఆడించడానికి పంజరంలో నుంచి బయటికి తీసినప్పుడు అతను ఆమె పట్టు తప్పించుకుని వెళ్ళి వృద్ధుడి వెంట్రుక ఒకటి కాల్చాడు. వెంటనే వృద్ధుడు ప్రత్యక్షమై, ఏం కావాలి హసన్ అని అడిగాడు. నన్నిక్కడి నుంచి మరెక్కడికైనా చేర్చండి, ఇంకొక్క రోజు గడిస్తే నా ప్రాణాలు దక్కేలాగా లేవు అన్నాడు హసన్ దీనంగా. నేను చెప్పాను కానా, ఇంకా ఆవగింజలో అరభాగం కాలేదు. ఇక్కడ గనక నా వెంట్రుక కాల్చి నన్ను పిలవగలిగావు. వాక్వాక్ దీవుల్లో ఏ ఇతర మంత్రాలు తంత్రాలు పారవు. అక్కడ నీకు భగవంతుడే దిక్కు. నీవీ ప్రయత్నం ఏనాడో మాని ఉండవలసింది అన్నాడు వృద్ధుడు. నా ప్రయత్నంలో చస్తే చస్తాను, దానికి నేను సిద్ధంగానే ఉన్నాను. చావు అన్నది రాసిపెట్టి ఉన్నప్పుడే వస్తుంది గాని ముందే వచ్చేయదు కదా. నా భార్య కోసం వెళ్ళటం ఎలా మానుకుంటాను? దయచేసి నాకు ముందు దారి చెప్పండి అన్నాడు హసన్. వృద్ధుడు హసన్ చెయ్యి పట్టుకుని, నీ కళ్ళు ఒక్కసారి మూసి తెరు అన్నాడు. హసన్ కళ్ళు మూసి తెరిచేసరికి అతను ఒక సముద్రం ఒడ్డున ఉన్నాడు. వృద్ధుడి జాడలేదు. అతను నిలబడిన తీరాన అనేక రంగుల రత్నాలున్నాయి. అతను ఒక్కసారి చుట్టూ కలయి చూశాడో లేదో, సముద్ర తీరాన ఉండే కొండల మీద నుంచి పెద్ద ఆకారం గల పక్షులు వాక్ వాక్ అని అరుస్తూ తూగిడీలు తూగిడీలుగా లేచాయి.
తానున్నది వాక్వాక్ దీవుల్లో చేరిందేనని హసన్ గ్రహించాడు. ఈ పక్షులు తన్ను సముద్రంలోకి తోసేలోపునే ఎక్కడైనా దాక్కోవాలని చూసేసరికి అతని అదృష్టవశాత్తు దగ్గర్లోనే ఒక గుడిసె కనిపించింది. కాని అంతలోనే భూమి దద్దరిల్లింది. అంత దూరాన ధూళి లేచింది. ఆ ధూళి మేఘం తానున్న వైపే వస్తున్నది. త్వరలోనే అతనికి ఆ మేఘంలో మెరుపుల్లాగా ఈటెల కొసలు, శిరస్త్రాణాలు, కవచాలు కనిపించాయి. ఆ వచ్చేది భయంకరమైన యోధకన్యలు. వారు పెద్ద పెద్ద గుర్రాలెక్కి కత్తులు ధరించి వాయు వేగంతో అతనున్న చోటికి వచ్చారు. వారి నుంచి హసన్ తప్పించుకుపోయే మార్గం లేదు. అతను గుడిసె వాకిట నిలబడ్డాడు. అతన్ని చూడగానే గుర్రాలన్నీ నిలిచిపోయాయి. యోధకన్యల్లో ఒకతే తన గుర్రాన్ని హసన్ సమీపానికి నడిపించుకుంటూ వచ్చింది. ఆమె ముఖానికి కూడా కవచం ఉండడం చేత దాన్ని అతను చూడలేకపోయాడు. ఆమె ఏమీ అనకముందే అతను నేలపై ఆమె ముందు సాష్టాంగపడి, దేవి, నేను విధివశాన ఈ దీవికి వచ్చాను. నీ శరణు జొచ్చాను. భార్యను బిడ్డలను వెతుక్కుంటూ వచ్చిన ఈ నిర్భాగ్యుడిపై దయతలిచి అభయం ఇయ్యి అన్నాడు. ఆమె తన గుర్రం మీద నుంచి దిగి ఒక్క చేతి ఊపుతో తన అనుచరులను పంపేసి అతని కేసి పరీక్షగా చూసి తన ముఖానికి అడ్డంగా ఉన్న కవచభాగాన్ని తొలగించింది. ఆమె ముఖం చూసి భయపడి హసన్ కెవ్వున అరిచాడు. యోధకన్యలు చాలా అందగత్తెలని ప్రతీతి. ఈమె ఎంతో ముసలిదే కాక అందవికారంగానూ భయంకరంగానూ ఉన్నది. తనను చూసి హసన్ కళ్ళు మూసుకున్నది భయంతోనని తెలియక తనపై గల గౌరవం కొద్దీ అనుకుని, ముసలిది, భయపడకునాయనా, నిన్ను నేను రక్షిస్తాను. నీకు కావలసిన సహాయమంతా చేస్తాను. కాని ముందు నిన్నెవరూ చూడకుండా చూడాలి. అందుచేత నీకు యోధకన్య దుస్తులు తెచ్చి ఇస్తాను. వాటిని ధరించు. ఆ తర్వాత నీ కథ సావధానంగా వింటాను అన్నది. ఆమె వెళ్ళి త్వరలోనే యోధకన్యలు ధరించే కవచాలు మొదలైన వాటితోనూ ఆయుధాలతోనూ తిరిగి వచ్చింది. అవన్నీ ధరిస్తే హసన్ కూడా యోధకన్యలాగే ఉన్నాడు. ముసలామె అతన్ని సముద్ర తీరాన ఉన్న ఒక రాతిపై కూర్చోపెట్టి తాను కూడా కూర్చుని అతని కథ అంతా సమగ్రంగా వింది. విని అతని భార్య పేరు, కుమారుల పేర్లు అడిగింది. అతను వారి పేర్లు చెప్పి వాళ్ళనిక్కడ ఏ పేర్లతో పిలుస్తారో తెలియదు అన్నాడు. ముసలామెకి హసన్పై మాతృప్రేమ పుట్టుకొచ్చింది. ఆమె అతనితో, హసన్, తల్లి తన బిడ్డ కోసం చెయ్యదగిందంతా నీకోసం నేను చేస్తాను. నీ భార్య ఈ యోధకన్యల్లో ఒకతే అయి ఉంటుంది. రేపు స్నానాలకు ఇక్కడికి వచ్చినప్పుడు నీవు వారందర్నీ చూసి వారిలో నీ భార్యను గుర్తుపట్టగలిగితే నీ పని తేలిక అవుతుంది అన్నది. ఆమె అన్నట్టే మర్నాడు యోధకన్యలు సముద్రంలో స్నానం చెయ్యటానికి కవచాలు శిరస్త్రాణాలు లేకుండా వచ్చినప్పుడు మారువేషంలో ఉన్న హసను వారినందర్నీ చూశాడు. కాని వారిలో అతని భార్య లేదు. అందరూ స్నానాలు చేసే సమయంలో హసన్ ముసలిదానికి ఈ మాట చెప్పగానే ఆమె కంగారు పడి, అయ్యో హసన్, ఇక మిగిలింది మా చక్రవర్తి గారి ఏడుగురు కూతుళ్ళు మాత్రమే. వారిలో ఒకతి నీ భార్య అయిన పక్షంలో నీవు నేను కూడా హతాశులమే. నువ్వు వెతికేది నీ భార్యను కాదు నాయనా, మృత్యువును. ఈ ప్రయత్నం ఇంక మాని నీ ఆశ నిరాశ చేసుకో అన్నది. అమ్మా, ఇంత దూరం వచ్చి ఇప్పుడు వెనక్కు మళ్ళనా? నీ సహాయం మీద ఎంతో ఆధారపడ్డాను. ఇప్పుడు నేను అపజయం శంకించానంటే అది నీ శక్తి సామర్థ్యాలను శంకించడమే కదా. ఈ ఏడు దీవులు నీ రక్షణలో ఉండగా నీకు అసాధ్యమంటూ ఉంటుందా అన్నాడు హసన్. నాకున్న అధికారం ఈ దీవులను కాపాడే యోధకన్యలపైన. వారిలో నీ ఇష్టం వచ్చిన దాన్ని కోరుకో, ఇచ్చేస్తాను. ఆమెను తీసుకుపోయి సుఖంగా ఉండు. కాదన్నావో మన ఇద్దరికీ విపత్తు తప్పదు అన్నది ముసలామె. ఇంకా ఉంది.